Hi everyone, welcome to M A D S C tricks. మనము biology క్లాసెస్లో భాగంగా ninth class, sixth class, అదేవిధంగా సెవెంత్ క్లాస్ ఫినిష్ చేయడం జరిగింది. ఈరోజు వచ్చేసి ఎయిత్ క్లాస్ biologyలో ఉన్నటువంటి మొదటి పాఠాన్ని మనము ఈరోజు డిస్కస్ చేద్దాం. ఇంకా ఎవరైనా ఆ వీడియోస్ చూడకపోతే మీరు యూట్యూబ్లో వీడియో క్లాసెస్ అనేవి లైన్ టు లైన్గా అన్నీ అప్లోడ్ చేయడం జరిగింది. వాటిని మీరు వినియోగించుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే, మరి మనం లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. మరి ఫస్ట్ lesson వచ్చేసి మనకి కణము నిర్మాణము మరియు విధులు అని చెప్పేసి ఉంది. మరి మొదటి పాయింట్ చూడండి, అవయవాల యొక్క ప్రాథమిక నిర్మాణాత్మక ప్రమాణాన్ని ఏమంటాము? కణము అని పిలవడం జరుగుతుంది. మీకు ఒక చిన్న డయాగ్రమాటిక్గా చూపిస్తా చూడండి. ఇది ఆల్రెడీ మనము ninth class కణం అనేటువంటి టాపిక్లో మనం ఆల్రెడీ డిస్కస్ చేసాము. ఇక్కడ చూడండి, మరి ఏదైనా ఒక జీవి నిర్మించబడాలి అంటే మరి మొట్టమొదటి ప్రాథమిక ప్రమాణం ఏంటి? కణము. ఓకేనా? మరి కొన్ని కణాల సముదాయమే మనం ఏమంటాము? కణజాలము అంటాము కదా. మరి కొన్ని కణజాలాల సముదాయాన్నే మనం ఏమని పిలుస్తామంటే అవయవము అంటాం. మరి కొన్ని అవయవ వ్యవస్థల సముదాయాన్నే మనం ఏమంటామంటే సారీ అవయవాల సముదాయాన్ని ఏమని పిలుస్తాము? అవయవ వ్యవస్థ అని పిలవడం జరుగుతుంది. మరి కొన్ని అవయవ వ్యవస్థల సముదాయమే ఏంటి మనకి ఫైనల్గా ఒక జీవి అనేది ఏర్పడుతుంది. కాబట్టి మరి జీవి యొక్క ప్రాథమిక ప్రమాణం లేదంటే అవయవాల యొక్క ప్రాథమిక నిర్మాణాత్మక ప్రమాణం ఏంటి అంటే మనకు కణము అన్నమాట. ఓకేనా? మరి నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ చూడండి, పదహారు వందల అరవై ఐదవ సంవత్సరంలో రాబర్ట్ హుక్ తన సూక్ష్మదర్శిని సహాయంతో మరి కణాన్ని కనుక్కోవడం జరిగింది. అయితే వేటిలో ఈయన కణాన్ని పరిశీలించినాడు అంటే బెండు ముక్కలలో ఈయన కణాన్ని పరిశీలించడం జరిగింది. మరి పరిశీలించినటువంటి కణం అనేది సజీవ కణమా నిర్జీవ కణమా అంటే మనకు అది నిర్జీవ కణం అన్నమాట. ఓకేనా? నిర్జీవ కణాలలో ఫస్ట్ మొట్టమొదటిసారిగా రాబర్ట్ హుక్ మనకు కణాన్ని కనుక్కోవడం జరిగింది. ఇక్కడ రాబర్ట్ హుక్ అంటున్నాం కాబట్టి ఇక్కడ ఇంకో ఇంకో పాయింట్ నేర్చుకోండి. రాబర్ట్ కోచ్ అనేటువంటి శాస్త్రవేత్త ఉన్నాడు. రాబర్ట్ కోచ్. మరి రాబర్ట్ కోచ్ అనే వ్యక్తి ఎవరు? మరి యాంథ్రాక్స్ వ్యాధిని బ్యాసిల్లస్ తురింజెన్సిస్ బ్యాక్ అనేటువంటి ఒక బ్యాక్టీరియా వల్ల వస్తుంది, సంభవిస్తుంది అని చెప్పినటువంటి వ్యక్తి ఎవరు అంటే రాబర్ట్ కోచ్ అనమాట. ఓకేనా? ఇక్కడ మనకి కొన్ని ప్రమాణాలు ఇవ్వడం జరిగింది. మనకు ప్రీవియస్ టెట్లో కూడా ఇవ అడగడం జరిగింది. చూడండి, ఒక బిలియన్ అంటే ఎన్ని మిలియన్లు అంటే వెయ్యి మిలియన్లు. అదే ఒక ట్రిలియన్ అంటే ఎన్ని బిలియన్లు అంటే వెయ్యి బిలియన్లు. ఓకేనా? ఇవి కొంచెం అబ్జర్వ్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఏకకణ జీవులకు ఉదాహరణ అని ఇవ్వడం జరిగింది మనకి. మనకి ఎయిత్ క్లాస్ టెక్స్ట్ బుక్లో అయితే అమీబా, పారామీషియం అని ఉన్నాయి. వీటితో పాటుగా మనకు క్లామిడోమోనాస్ అండ్ బ్యాక్టీరియా అనేవి మనకు నైన్త్ క్లాస్లో కనిపిస్తాయి. మరి ఈ అమీబా, పారామీషియం అనేటివి ఏంటివి అంటే అవి ఒక ప్రోటోజోవా జాతికి సంబంధించినటువంటి జీవులు అనమాట. ఓకేనా? నెక్స్ట్ చూడండి, ఇక్కడ మిథ్యాపాదాలు అంటున్నాం. మరి అమీబాకు ఉన్నటువంటి మిథ్యాపాదాలు అనేవి దేనికి సహాయపడతాయి? కదలడానికి, అదేవిధంగా ఆహారం తీసుకోవడానికి ఈ మిథ్యాపాదాలు అనేవి మనకు ఉపయోగపడతాయి. మనం ఆల్రెడీ నైన్త్ క్లాస్ కణంలో డిస్కస్ చేసాం. మరి అమీబా యొక్క మిథ్యాపాదాలు అనేవి ఆహారాన్ని సేకరిస్తుంది. ఈ సేకరించే విధానాన్నే ఎండోసైటాసిస్ అని చెప్పేసి మనము క్లియర్గా అక్కడ నేర్చుకున్నాం కదా. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కణ కవచం అంటున్నాం. ఓకేనా? కణ కవచం వేరు, కణత్వచం వేరు, అది బాగా గుర్తుపెట్టుకోండి. కణత్వచం అంటే ఏంటి? అన్ని కణాలలో కనిపిస్తుంది. అంటే మొక్క కణంలో కనిపిస్తుంది, అదేవిధంగా జంతు కణంలో కూడా మనకి ఈ క కణత్వచం అనేది కనిపిస్తుంది అన్నమాట. ఈ కణత్వచాన్ని ఏమంటామంటే మనము ప్లాస్మా పొర అని పిలుస్తాం. ఓకేనా? మరి ఈ కణత్వచం అనేది మొక్కకు లేదంటే జంతువుకు ఏం చేస్తుందంటే ఆకారాన్ని మరియు దృఢత్వాన్ని ఇస్తుంది. కణకవచం కూడా అంతే. అయితే కణకవచం అనేది కేవలం ఎక్కడ వృక్ష కణంలో మాత్రమే కనిపిస్తుంది అన్నమాట. ఇది కణకవచం, ఇది ప్లాస్మా పొర. అంటే దీన్ని కణత్వచం అన్నాం కదా, కణత్వచం అనమాట. కాబట్టి కేవలం మొక్కలలో మాత్రమే కనిపించేటువంటి కణాంగం ఏది అంటే కణకవచం. ఓకేనా? మరి ఈ కణకవచం దేనితో నిర్మించబడి ఉంటుంది? సెల్యులోజ్ అనేటువంటి సంక్లిష్ట పదార్థంతో నిర్మించబడి ఉంటుంది. మరి సెల్యులోజ్ అనేటువంటి పదార్థం ఎక్కడ ఉంటుంది? మొక్కల్లో మాత్రమే మనకి ఉంటుంది అనమాట. జంతువుల్లో ఈ సెల్యులోజ్ అనేటువంటి పదార్థం ఉండదు కాబట్టి జంతువుల యొక్క కణాలలో కణకవచం అనేది ఏర్పడదు. చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఓకేనా? నెక్స్ట్ మనకి బ్యాక్టీరియా యొక్క సైజ్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ బ్యాక్టీరియా యొక్క సైజ్ ఎంత ఉంటుందంట? Zero point one to zero point five micrometers. ఓకేనా? Zero point one to zero point five micrometers. అదేవిధంగా ఉష్ణపక్షి యొక్క అండము, ఉష్ణపక్షి యొక్క అండము ఎంత ఉంటుందంట? వన్ సెవెంటీ మిల్లీమీటర్స్ మరియు into one thirty millimeters size ఉంటుందన్నమాట ఉష్ణపక్షి యొక్క అండం అనేది. ఓకే, ఇక్కడ వరకు అర్థమైంది కదా. నెక్స్ట్ చూద్దాం. మరి ఇక్కడ చూడండి, కణజాలం అంటున్నాం. మనం అందాకే డిస్కస్ చేసాం, కొన్ని కణాల యొక్క సముదాయాన్నే కణజాలం అంటున్నాం. ఇంకా డెఫినెట్ నిర్వచనం చూడాలి అంటే ఇక్కడ చూడండి, ఒకే నిర్దిష్టమైనటువంటి విధిని నిర్వర్తించే ఒకే పోలికలు గల కణాల సముదాయాన్ని మనం ఏమని పిలుస్తామంటే కణజాలం అని పిలుస్తాం. ఇప్పుడు మనము నైన్త్ క్లాస్లో ఏమంటారు, విభాజ్య కణజాలం అని, శాశ్వత కణజాలం అని, అదేవిధంగా శాశ్వత కణజాలంలో మృదు కణజాలం, స్థూలకోణ కణజాలం ఇలా నేర్చుకున్నాం. అంటే ఒకే పోలికలు కలిగినటువంటి కణాల యొక్క సముదాయాన్ని మనం కణజాలం అని పిలుస్తాం. మరి మృదు కణజాలం అనేది ఏంటి? అది ఒక రకమైనటువంటి విధిని నిర్వర్తిస్తుంది. మరి స్థూలకోణ కణజాలం అనేది అదొక రకమైనటువంటి విధిని నిర్వర్తిస్తుంది. కాబట్టి ఇక్కడ కణజాలం అనేది మీరు బాగా గుర్తుంచుకోవాల్సినటువంటి నిర్వచనం అన్నమాట. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి కణంలోని ప్రాథమిక అంశాలు అని చెప్పేసి ఉంది. కణం ప్రతి కణంలో, అది వృక్ష కణమైనా జంతు కణమైనా అందులో ఉండేటువంటి ప్రాథమిక అంశాలు ఏవేవి అంటే కణత్వచము, కణద్రవ్యము మరియు కేంద్రకం. ఈ మూడు కూడా ప్రతి కణంలో కనిపిస్తాయి అన్నమాట. ఓకేనా? ఏవేవి? కణత్వచము, కణద్రవ్యము, అదేవిధంగా కేంద్రకము. ఓకేనా? మనం ఇందాకే చెప్పుకున్నాం కణత్వచం అనేది ఏంటి? ప్లాస్మా పొర అని చెప్పేసి. మరి ప్లాస్మా పొర యొక్క విధులు అని చెప్పేసి నైన్త్ క్లాస్లో డీటెయిల్గా ఉంది. నేను వీలైతే ఆ లెసన్ డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తాను. మీరు కంటిన్యూటీగా నైన్త్ క్లాస్ కణ ఆ లెసన్ కూడా కంప్లీట్ చేసేసుకోండి, ఎందుకంటే ఈజీ అయిపోతుంది అనమాట. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇంకొక చిన్న విషయం చెప్తాను ఇక్కడ మీకు, చాలా ఇంపార్టెంట్, కన్ఫ్యూజ్ అయ్యేటువంటి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. చూడండి, మనకు సైటోప్లాజం మరియు ప్రోటోప్లాజం. సైటోప్లాజాన్ని మనము కణద్రవ్యం అంటాం. ఓకేనా? ప్రోటోప్లాజంని జీవ పదార్థం అని పిలుస్తాం. తెలుగులో ఇచ్చినప్పుడు కొంచెం ఈజీగా గుర్తుపెట్టుకునే ఛాన్సెస్ ఉన్నాయి, కానీ ఇంగ్లీష్లో అడిగినప్పుడు సైటోప్లాజం అంటే ఏంది, ప్రోటోప్లాజం అంటే ఏంది అని ఒక చిన్న డౌట్ వస్తుంది. ఏంటి అంటే ఇప్పుడు ఇది ఒక కణం. ఓకేనా? కణంలో మనకు చూడండి కేంద్రకం ఉంది, అంతర్జీవ ద్రవ్యజాలం ఉన్నాయి, గాల్జీ అపారటస్ ఉన్నాయి, ఇలా వివిధ రకాలైనటువంటి కణాంగాలు అనేవి ఉన్నాయి. దాంతోపాటు ఇక్కడ blue colour, light blue colour అంతా ఏంటి అంటే అది కణద్రవ్యం. ఓకేనా? కణంలో ఉండేటువంటి ద్రవాన్ని ఏమని పిలుస్తామంటే కణద్రవ్యం అంటాం. అట్లా కాకుండా ఇక్కడ కేంద్రకం ఉంది కదా మధ్యలో, ఈ కేంద్రకాన్ని అబ్జర్వ్ చేయండి. మరి కేంద్రకంలో కేంద్రకాంశం ఉంది, అదేవిధంగా కేంద్రకంలో ఏముంటుందంటే కొద్దిపాటి కణద్రవ్యం అనేది ఉంటుంది. ఓకేనా? ఏముంటాయి కేంద్రకంలో? కేంద్రకంలో కేంద్రకాంశము మరియు కొద్దిపాటి కణద్రవ్యం అనేది ఉంటుంది. ఆ రెండింటిని కలిపి మనం ఏమని పిలుస్తామంటే జీవ పదార్థం అంటాం. ఓకేనా? దీన్నే ప్రోటోప్లాజం అని పిలుస్తాం. కాబట్టి కేంద్రకంలో ఉండేటువంటి ద్రవాన్ని మనం ఏమంటామంటే జీవ పదార్థము అంటాము, ప్రోటోప్లాజం అంటాము. అదే కణంలో ఉండేటువంటి ద్రవాన్ని ఏమని పిలుస్తామంటే కణద్రవ్యము లేదా సైటోప్లాజం అని పిలవడం జరుగుతుంది. ఓకేనా? ప్రీవియస్ డేట్లో అడగడం జరిగింది. కణద్రవ్యము జీవ పదార్థం అంటే ఈజీగా గుర్తుపెట్టుకుంటాం, కానీ ఆడ ఇంగ్లీష్లో అడిగిన టర్మినాలజీ ఆడ దెబ్బ కొట్టింది కాబట్టి జాగ్రత్తగా చూడాలి. ఓకేనా? నెక్స్ట్ చూడండి, కణ కవచం అని చెప్పేసి మనకుంది. మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, కేవలం మొక్క భాగాలలో, మొక్క వృక్ష కణంలో మాత్రమే కనిపించేటువంటి కణాంగం ఏది అంటే కణ కవచం అని. మరి ఈ కణ కవచం యొక్క విధులు ఏంటి అంటే ఇది రక్షణ కోసం ఈ కణ కవచం అనేది మరి ఆ కణానికి ఉపయోగపడుతుంది. ఏ విధంగా? మొక్క కణాలు మారుతూ ఉండే ఉష్ణోగ్రతల నుండి, అదేవిధంగా వేగంగా వీచే గాలుల నుండి, వాతావరణం నుండి ఇది రక్షణ కల్పిస్తుంది. కణకవచం యొక్క మరికొన్ని విధులు కూడా మనం ఆల్రెడీ డిస్కస్ చేసాం. ఓకేనా? అది అక్కడ చూసేయండి. నెక్స్ట్ వచ్చేసి జన్యువు అంటున్నాం. జన్యువు అంటే ఏంటి అంటే నీ తల్లిదండ్రుల నుండి కొన్ని లక్షణాలు నీకు సంక్రమిస్తాయి. అవి ఏ ఏ విధంగా వస్తాయంటే ఈ జీన్స్, జన్యువుల ద్వారా మనకు వంశపారంపర్యంగా తల్లిదండ్రుల నుంచి పిల్లలకు సంక్రమిస్తాయి అన్నమాట. ఓకేనా? నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి చాలా ఇంపార్టెంట్ మన కేంద్రకం. మరి ఇక్కడ చూడండి, కణంలో ఉన్నటువంటి మధ్యలో ఈ కేంద్రకం అనేటువంటిది ఉంది కదా, ఈ కేంద్రకం అనేది ఏం చేస్తుందంటే కణం యొక్క విధులన్నింటినీ నియంత్రిస్తుంది అనమాట. ఓకేనా? కేంద్రకం అనేది కణంలో ఉన్న యొక్క విధులన్నింటినీ నియంత్రిస్తుంది. మరి ఆల్రెడీ మనం డిస్కస్ చేసాం, కేంద్రకం చుట్టూ ఎన్ని త్వచాలు ఉంటాయి? రెండు ఉంటాయి. ఓకేనా? కేంద్రకం చుట్టూ రెండు కణ కేంద్రక త్వచాలు అనేవి ఉంటాయి. ఇవి సెమీ పర్మియబుల్ మెంబ్రెన్ అంటే ఇదేంటి? విచక్షణ స్తరం. కొన్నిటిని మాత్రమే దాని లోపలికి తీసుకుంటుంది, అవసరం ఉన్నటువంటి వాటిని తీసుకుంటుంది, అవసరం లేని వాటిని తీసుకోదన్నమాట. మరి ఇక్కడ చూడండి, కేంద్రకం లోపల కేంద్రకాంశం అంటున్నాం, దీన్నే న్యూక్లియాయిడ్ అంటున్నాం. కేంద్రకాంశము అదేవిధంగా క్రోమోజోమ్స్ అనేవి ఉంటాయి. క్రోమోజోమ్స్ కంటే ఇంకా బాగా చెప్పాలంటే ఏముంటుందంటే ఇట్లా దారం లాంటి నిర్మాణం అనేది ఉంటుంది, క్రోమాటిన్ మెటీరియల్ అంటాం. ఓకేనా? ఈ క్రోమాటిన్ అనేది ఉంటుంది. ఈ క్రోమాటిన్ ఏమవుతుందంటే కణ విభజన సమయంలో కణ విభజన సమయంలో మనకి ఇట్లా బాగా స్పష్టంగా కనిపిస్తాయి. ఓకేనా? ఈ వీటిని ఏమంటామంటే ఇప్పుడు క్రోమోజోమ్స్ అంటాం. ఓకేనా? కణ విభజన సమయంలో మాత్రమే క్రోమోజోమ్స్ అనేవి స్పష్టంగా కనిపిస్తాయి. కాబట్టి కేంద్రకం అనేది ఏం చేస్తుందంటే కణ ప్రత్యుత్పత్తిలో మరి ఇన్వాల్వ్ అవుతుంది అనమాట. ఓకేనా? చాలా ఇంపార్టెంట్, మీరు నైన్త్ క్లాస్లో ఒకసారి చూడండి. నెక్స్ట్ చూద్దాం.
నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనకి కేంద్రక పూర్వ జీవులు, నిజ కేంద్రక జీవులు అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. దీని యొక్క ఎగ్జాంపుల్స్ చూడండి. ఫస్ట్ కేంద్రక పూర్వ జీవులకి ఎగ్జాంపుల్స్ బ్యాక్టీరియా మరియు నీలి ఆకుపచ్చ శైవలాలు. అదే నిజ కేంద్రక జీవులకు ఉదాహరణలు ఏవి అంటే ఈ బ్యాక్టీరియా మరియు నీలి ఆకుపచ్చ శైవలం తప్ప మిగతా అవన్నీ జీవుల్లో కూడా మనకు నిజ కేంద్రక కణాలు కనిపి నిజ కేంద్రక కణాలే కనిపిస్తాయి అన్నమాట. అటువంటి జీవులను ఏమని పిలుస్తామంటే నిజ కేంద్రక జీవులు అని పిలుస్తాం. ఓకేనా? మరి అసలు ఎలా ఉంటుంది అనేది ఒక కొంచెం మీరు డయాగ్రమాటిక్గా చూడండి, మీకు ఈజీగా అర్థమైపోతుంది. ఇక్కడ చూడండి, ప్రోకారియోటిక్ సెల్ అంటున్నాం. అంటే ఏమంటాము? కేంద్రక పూర్వ జీవులు అంటాం. యూకారియోటిక్ సెల్ అంటే నిజ కేంద్రకం, ఇది నిజ కేంద్రకము, ఇది కేంద్రక పూర్వ జీవులు. ఓకేనా? మరి ఏం డిఫరెన్స్ ఈ రెండిటికి అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ కేంద్రకం అనేది స్పష్టంగా కనిపిస్తుంది కదా, నిజమైన కేంద్రకం ఉంది. ఓకేనా? నిజమైన కేంద్రకం ఉంది, దాంట్లో కేంద్రకాంశం కూడా ఉంది, దాన్ని న్యూక్లియోలస్ అని కూడా పిలుస్తాం. ఓకేనా? కేంద్రకం, నిజమైన కేంద్రకం ఉంది, ఆ కేంద్రకంలో కేంద్రకాంశం ఉంది. అదేవిధంగా నిజమైన కేంద్రకంకి కేంద్రక త్వచాలు అనేవి ఉంటాయి. ఓకేనా? నిజమైన కేంద్రకానికి ఖచ్చితంగా కేంద్రక త్వచాలు అనేవి ఉంటాయి. ఇప్పుడు కేంద్రక త్వచాలు అనేవి ఉన్నప్పుడు కేంద్రకంలోని జీవ పదార్థం అనేది బయటికి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా, లోపలే ఉంటుందా? మరి కేంద్రక త్వచాలు అనేవి ఉన్నాయి కాబట్టి లోపలే జాగ్రత్తగా భద్రపరచబడి ఉంటాయి. మరి ఈ పూర్వ కేంద్రక కణానికి వచ్చి చూడండి, ఇక్కడ మీకు దారంలాగా కనిపిస్తుంది కదా. ఓకేనా? ఈ దారం లాంటి ఇది ఏంటంటే క్రోమాటిన్ మెటీరియల్. దీంతో పాటు పాక్షికంగా ఏర్పడినటువంటి న్యూక్లియోలస్ కూడా ఉంటుంది. దీన్నే కేంద్రకాంశం అంటున్నాం. అయితే దీంట్లోకి ఏమన్నా ఇట్లా రౌండ్గా కేంద్రక త్వచం ఏమన్నా ఉందా? ఏం కేంద్రక త్వచం లేదు, అది ఫ్రీగా కణం మొత్తం తిరుగులాడుతుంది. అంటే పూర్వకేంద్రక జీవులు అనేవి ఏంటి అంటే కేంద్రకానికి కేంద్రక త్వచం అనేది ఉండదు. ప్రోకారియోటిక్ సెల్స్లో అంటే పూర్వకేంద్రక కణాలలో కేంద్రక త్వచాలు అనేవి ఉండవు. అదే నిజ కేంద్రక కణంలో కేంద్రకానికి స్పష్టమైన కేంద్రక త్వచాలు అనేవి ఉంటాయి. ఆ కేంద్రక త్వచాలు కూడా ఎలా ఉంటాయి? రంధ్రయుతంగా ఉంటాయి. ఆ రంధ్రాల ద్వారా ఏమవుతుందంటే మెటీరియల్ అనేది రవాణా చేయబడుతుంది. ఓకేనా? ఇప్పుడు క్లా ఇప్పుడు క్లారిటీ వచ్చిందా? నెక్స్ట్ చూద్దాం. చూడండి, ఇక్కడ మనం ఇదే చెప్తున్నాం. ఇక్కడ కేంద్రక పూర్వ జీవుల్లో కేంద్రక త్వచం అనేది ఉండదు. అదే నిజ కేంద్రక జీవుల్లో అయితే కేంద్రక త్వచంతో కూడిన పూర్తిగా వ్యవస్థీకరించబడినటువంటి కేంద్రకం అనేది ఉంటుంది అని. ఓకే, నెక్స్ట్ చూద్దాం.
నెక్స్ట్ వచ్చేసి రిక్తికలు అంటున్నాం. రిక్తికలు అనేవి మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, వృక్ష కణంలో చాలా పెద్దవిగా ఉంటాయి. ఆల్మోస్ట్ ఎంత శాతం ఆక్రమిస్తాయంటే కణంలో దాదాపు యాభై నుంచి తొంభై శాతం ఈ రిక్తికలే ఉంటాయన్నమాట. ఓకేనా, స్థలాన్ని ఆక్రమించి ఉంటాయి. అదే జంతు కణంలో చూస్తే చాలా చిన్నవిగా ఉంటాయి. ఓకేనా, మరి రిక్తికలకు సంబంధించి వీటి యొక్క విధి ఏంటి అంటే స్పీత గుణాన్ని, దృఢత్వాన్ని కణానికి అందిస్తాయన్నమాట. ఒక్కసారి చూడండి, ఇక్కడ చూడండి, ఇది వృక్ష కణము, ఇది జంతు కణము. మరి వృక్ష కణంలో ఇది చూడండి, వ్యాక్యూల్ ఎంత పెద్దగా ఉంది కదా, రిక్తిక అనేది ఎంత పెద్దగా ఉంది కదా. అదే యానిమల్ సెల్లో చూడండి, జస్ట్ ఒక మూలన పడింది కదా, ఒక మూలకుంది. నాకు కొంచెం ప్లేస్ ఇవ్వండి అమ్మా, ఏడో చోట అడ్జస్ట్ అవుతా అని చెప్పి ఒక మూలకుంది కదా. కాబట్టి వ్యాక్యూల్ రిక్తికలు అనేవి మొక్క కణంలో అధిక స్థలాన్ని ఆక్రమిస్తాయి అనేటువంటి పాయింట్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఓకేనా, నెక్స్ట్ చూద్దాం, ప్లాస్టిడ్లు అంటున్నాం. ఓకేనా, ఇవి కూడా కణంలో ఉన్నటువంటి మరొక కణాంగం అన్నమాట. ఈ ప్లాస్టిడ్లలో మనకు మొక్కలలో ఉండేటువంటి జనరల్గా ఉండేటువంటి ప్లాస్టిడ్స్ ఏవి అంటే క్రోమోప్లాస్టిడ్లు. ఓకేనా, ఈ క్రోమోప్లాస్టిడ్లని ఎందుకు క్రోమోప్లాస్టిడ్లు అంటామంటే వీటిలో హరిత రేణువులు ఉంటాయన్నమాట. ఆకుపచ్చని హరిత రేణువులు ఉంటాయి కాబట్టి వాటిని క్రోమోప్లాస్టిడ్లు అని పిలుస్తాం. ఓకేనా, నెక్స్ట్ ఇక్కడ మరి ఈ హరిత రేణువుల్లో ఏముంటుందంటే పత్రహరితం అనేది ఉంటుంది. దీన్నే మనము క్లోరోఫిల్ అంటాం. ఓకేనా, క్లోరోఫిల్ అనేటువంటిది మనకి ఈ హరిత రేణువుల్లో కనిపిస్తాయి. మరి పత్రహరితం యొక్క విధి ఏంటి? కిరణజన్య సంయోగక్రియను జరుపుతుంది. ఓకేనా, కిరణజన్య సంయోగక్రియను జరిపేటువంటి కణాంగం మనకి ఏంటివి అంటే ప్లాస్టిడ్లు. ముఖ్యంగా ఇంకా పర్ఫెక్ట్గా చెప్పాలంటే పత్రహరితము, దీన్నే క్లోరోఫిల్ అంటాం. మరి మనకి తెలుగు పదాలు ఇస్తే ఓకే, కానీ కొన్ని చోట్ల ఏమవుతుందంటే ఇన్ జనరల్గా అడుగుతున్నారు క్లోరోప్లాస్ట్ అని, క్లోరోఫిల్ అని. ఇవి రెండు పదాలు చాలా కన్ఫ్యూజ్ అవుతాం. క్లోరోఫిల్ అంటే పత్రహరితమా హరితరేణువా, లేదంటే క్లోరోప్లాస్ట్ అంటే ఏందబ్బా అని కొంచెం ఒక్కోసారి మనం కన్ఫ్యూజ్ అవుతాం. కాబట్టి జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. క్లోరోప్లాస్ట్ అంటే హరిత రేణువు, క్లోరోఫిల్ అంటే పత్రహరితము. ఓకేనా, ఒకసారి చూపిస్తా చూడండి మీకు. చూడండి ఇక్కడ మరి ప్లాంట్ లీవ్ ఒక ఆకును తీసుకొని దానిలో ఒక కణాన్ని అబ్జర్వ్ చేసినప్పుడు మనకి ఇక్కడ ఉన్నాయి కదా, ఇవి హరిత రేణువులు అన్నమాట. మరి హరిత రేణువుల యొక్క అడ్డుకోతను చూసినప్పుడు ఇట్లా దొంతరలు దొంతరలుగా ఉంటాయన్నమాట. వీటినే థైలకాయిడ్లు అని పిలుస్తాం. మరి ఈ థైలకాయిడ్లను మనము ఏమంటారు ఇట్లా ఒక ద్రవంలాగా చేసి దాన్ని అబ్జర్వ్ చేసినప్పుడు మనకి దీన్ని ఏమని పిలుస్తామంటే క్లోరోఫిల్ అంటాం అన్నమాట. ఈ థైలకాయిడ్లలో ఈ క్లోరోఫిల్ అనేటువంటి ఒక పదార్థం అనేది ఉంటుందన్నమాట. ఓకేనా, ఇప్పుడు అర్థమైందా? సో కాబట్టి క్లోరోప్లాస్ట్ అంటే హరిత రేణువులు, క్లోరోఫిల్ అంటే ఏంటి అంటే మనకి సారీ పత్రహరితము అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. ఓకేనా, మరి ఇది మనకు biology లో ఉన్నటువంటి కణం నిర్మాణము, దాని యొక్క విధులు. ఓకేనా, అందులో ఉన్నటువంటి మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్స్. సో మళ్ళీ రేపటి క్లాస్లో మరొక లెసన్తో మీ ముందుంటాను. ఎయిత్ క్లాస్ biology లెసన్స్ అన్నీ అయిపోయిన తర్వాత మనం టెన్త్ క్లాస్ biology అనేది డీటెయిల్డ్గా నేర్చుకుందాం. ఓకేనా, ఒక్కొక్క పాయింట్ ఒక్కొక్క పాయింట్ డెఫినెట్లీ మీకు యూజ్ అయ్యే విధంగానే వాటిని ప్రిపేర్ చేస్తున్నాము. సో కొంచెం టైం తీసుకుంటుంది అనమాట టెన్త్ క్లాస్ biology కి. సో వెయిట్ చేయండి, చాలామంది అడుగుతున్నారు కదా టెన్త్ క్లాస్ biology చేయండి అని. లిటిల్ బిట్ కొంచెం ఈ వీక్లో biology అయిపోగొట్టేసి ఎయిత్ క్లాస్ biology అయిపోగొట్టేసి next week tenth class biology start చేద్దాం. ఓకేనా, మరి ఈ క్లాస్ మీకు డెఫినెట్లీ ఉపయోగపడింది అని నేను అనుకుంటున్నాను. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఏవైనా డౌట్స్ ఉంటే కమెంట్ బాక్స్లో తెలియజేయండి. అండ్ మీ అప్రిషియేషన్ ఏమైనా ఉంటే కూడా డెఫినెట్లీ కమెంట్ బాక్స్లో తెలియజేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you so much and have a nice day.